Vinayaka Chavithi వచ్చిందంటే పూజారులకు ఎంత డిమాండ్ ఉంటుందో చెప్పే ఇన్సిడెంట్ ఇది. రోజంతా గ్యాప్ లేకుండా మండపాలు కవర్ చేసిన చాలా ప్రాంతాల్లో పూజారుల కొరత కనిపిస్తూనే ఉంటుంది. ఇక కొత్తగా వినాయకుడికి పెట్టిన వాళ్లకు వరుసగా 9 రోజులు పూజారి దొరకడం అంటే గగనమే. అందుకే చాలా మంది పూజారుల కోసం పోటీ పడుతుంటారు. అలాగే సిద్దిపేటలో పోటీ పడ్డ ఓ బ్యాచ్ పూజారి మిస్ అవుతాడని ఏకంగా అతన్ని కిడ్నాప్ చేశారు. సిద్దిపేట జిల్లాలోని కోహెడ మండలంలోని కొందరు యువకులు వినాయక నవరాత్రులు జరుపుతున్నారు. ఈ క్రమంలో వినాయకుడి దగ్గర పూజలు చేసేందుకు పూజారిని మాట్లాడుకున్నారు. సీజన్ కారణంగా ఆ పూజారి వీళ్లతో పాటు మరో కమిటీ దగ్గర కూడా పూజలు చేసేందుకు ఒప్పుకున్నారు. ఈ క్రమంలో ఇద్దరి పూజ ఒకే సమయానికి కావడంతో ముందు మా వినాయకుడి దగ్గరే పూజ చేయాలంటూ పూజారి కోసం యువకుడు ఎగబడ్డారు. పూజారి మాకే కావాలంటూ ఓ వర్గం యువకులు ఏకంగా ఆయనను కిడ్నాప్ చేశారు. బలవంతంగా బైక్ మీద ఎక్కించుకొని వెళ్లారు. దీంతో ఈ ఇష్యూ ఇప్పుడు వైరల్ గా మారింది. పూజారి బిజీగా ఉంటే ఎలాగో ఎలా ఒప్పించి తీసుకెళ్లాలి, లేదంటే వేరే పూజారిని మాట్లాడుకోవాలి. అంతేకాని ఏకంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం ఏంట్రా అంటున్నారు ఈ న్యూస్ విన్నవాళ్ళు.